హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈ రోజు మన వీడియో వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఈ వీడియో కూడా ముఖ్యంగా ఇక్కడ అమెరికాలో ఉంటున్న వాళ్ళకి చాలా బాగా యూస్ అవుతుంది. అది కూడా ఎందుకు ఇంతగా చెప్తున్నాను అంటే, ఈ రోజు మేము చేపలు పట్టడానికి వెళ్తున్నాం. చేపలు పట్టడానికి ఇండియా నుండి అమెరికా వచ్చి చేపలు పడుతున్నారని చాలా మంది అనుకోవచ్చు. కానీ చేపలు పట్టడం అంటే ఇక్కడ అంత ఆషామాషా విషయం కాదు. ఎందుకంటే తీసుకెళ్లి గాలం వేయంగానే చేప పడదు, అలానే వల వేయంగానే చేప పడదు. చేప పడిద్ది, కానీ గాలం వేయాలి అన్నా ఆ వల వేయాలి అన్నా ఇక్కడ దీనికి చాలా పెద్ద ప్రాసెస్ ఉంది. ఈ ప్రాసెస్ లో ఏ మాత్రం తేడా వచ్చిందంటే జైలే. అది ఎలా అన్నది నేను చెప్తాను. చాలా ఉందంట ఇందులో. ఇది ఇక్కడ అమెరికాలో ఉంటున్న వాళ్ళు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది. ఎందుకంటే ఇది మామూలుగా చేపలు పడదాం కదా అని వెళ్ళాం, ఏదో సరదా కోసం చేసే పనులు ఇవన్నీ వాస్తవంగా. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు వీళ్ళు అనే పని లేకుండా ప్రతి ఒక్కరూ వస్తారు చేపలు పట్టడానికి. శని ఆదివారాలు సెలవులే కాబట్టి శుక్రవారం సాయంత్రమే మొదలవుతుంది. మేము కూడా వెళ్తున్నాము. నది దగ్గర చాలా వాటర్ ఉంది, అక్కడ చాలా మంది వస్తున్నారు. మేము కూడా ఒకసారి చూద్దాం కదా, ఫ్రెష్ గా చేపలు పట్టుకొచ్చుకుందాము, పట్టుకొచ్చుకొని వండుకొని తిందామని వెళ్తున్నాం మేము కూడా వాస్తవంగా. కానీ ఈ వీడియో చేయటానికి అన్న ముందు ఒకసారి వెళ్ళాము, వెళ్ళి చేపలు పట్టాము. ఆ రోజు ఒక 2 చేపలు పడ్డాయి. కానీ ఆ రోజు నేను వీడియో తీయలేదు. తర్వాత దీని గురించి తెలుసుకుంటే చాంతాడంత పొడవున లిస్ట్ అయితే చెప్తున్నారు. అది కూడా ఏంటంటే దీంట్లో ఉన్న రూల్స్ గురించి చెప్తున్నారు. ఇంత రూల్స్ ఉన్నాయా దీంట్లో, అయితే దీన్ని ఒక వీడియో చేద్దాము, 10 మందికి ఉపయోగపడుతుంది కదా అన్న ఉద్దేశంతో నేను వీడియో చేస్తున్నాను. అంటే అందరూ చేపలు పట్టుకోవడానికి వెళ్తారు అని కాదు, ఎవరో ఒకరు ఎప్పుడొకప్పుడు వాళ్ళ అవసరాన్ని బట్టో లేకపోతే సరదా కోసమో వెళ్తాము. సరదా కోసం వెళ్ళి ఇప్పుడు మేము 2 గాలాలు తీసుకొని వెళ్తున్నాము. గాలం అంటే మామూలుగా మనకి తెలుగులో గాలం అంటారు, ఇక్కడ వీళ్ళు ఏదో అంటున్నారు, అదేంటన్నది వాళ్ళు చెప్తున్నారు కానీ నాకు అంత పెద్ద గుర్తుండట్లేదు, ప్రతిసారి మర్చిపోతున్నాను దాన్ని. ఈ గాలాలు తీసుకొని వెళ్తున్నాము, 2 తీసుకొని వెళ్తున్నాము. 2 ఉన్నాయి చేతిలో, 2 చేతిలో ఉన్నాయి కదా అని చెప్పేసి అక్కడికి వెళ్ళిన తర్వాత ఎట్టగో గాలం ఉంది కదా అని నేను కూడా ఇసిరాను అనుకోండి, అందులో నా మీద అయితే కేసు ఫైల్ అయింది, నన్ను తీసుకెళ్లి జైల్లో వేస్తారు. నేను ఊరక చూస్తా కూర్చోవటం వరకే, నేను గాలం వేయటానికి ఉండదు అక్కడికి వెళ్ళిన తర్వాత. ఎందుకంటే నాకు కార్డు తీసుకోలేదు. ఇక్కడ గాలం గనక నదిలో ఇసరాలి అంటే కంపల్సరీ వాళ్ళు కార్డు తీసుకోవాలి. కార్డు తీసుకోవాలి అంటే $70 అంట. $70 అంటే మామూలుగా ఇక్కడ ఎప్పుడు ఉండేవాళ్ళకి అంటే పర్మనెంట్ గా ఉంటారు కదా, పర్మనెంట్ గా అంటే మీరు గ్రీన్ కార్డు ఓలర్ కావచ్చు, లేకపోతే H-1B visa ఉన్న వాళ్ళు కావచ్చు, ఏదైనా ఇక్కడ అమెరికాలో ఉండే వాళ్ళకి మాత్రం తక్కువ ఉంటుంది. అంటే ఒక $35 ఉంటుందట 1 ఇయర్కి. మాకు ఇప్పుడు తీసుకుంది ఏంటంటే మా వారికి తీసుకున్నాం, అది వన్ ఇయర్కే తీసుకున్నాము. ఎందుకంటే ఇక్కడ మంత్లీ ఏమి ఉండదంట, అది మంత్లీకి ఏమి ఉండదు కాబట్టి వన్ ఇయర్కే తీసుకోవాలంటే వన్ ఇయర్కి $70 కట్టాము. ఈ $70 కడితేనే మనకి ఫిషింగ్ లైసెన్స్ అనేది ఇస్తారు. అప్పుడు మనం ఫిష్ పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదంటే మనం చేపలు పట్టి గాలం వేయడానికి ఉండదు. వన్ మంత్ పట్టుకున్నా అంతే ఉంటుంది, సంవత్సరం పట్టుకున్నా అంతే ఉంటుంది. అది ఓకే అంతవరకు. ఈ గాలాలు కూడా రేట్లు అంటే ఇంకా ఇది వీటిలో ఒక్కొక్క గాలం ఒక్కొక్క రేటు ఉంటుంది. $20 నుంచి మొదలయ్యి ఇవి కూడా 200 వరకు అయితే కనిపిస్తున్నాయి వాల్మార్ట్లో కూడా. మేము తీసుకున్న గాలాలు కూడా కొంచెం రేట్ ఎక్కువ గాలాలే ఇవి. మేము గాలాలు తీసుకొని వెళ్తున్నాం. ఇప్పుడు నడిచి వెళ్తున్నాం, ఎందుకంటే కారు ఇక్కడ రాకూడదు అంటే అందుకని చెప్పేసి దీన్ని వాళ్ళు బ్లాక్ చేశారు. బ్లాక్ చేస్తే మనం నడుచుకుంటా ముందుకెళ్ళాలి. నడుచుకుంటా ముందుకెళ్ళి ఇక్కడ చెట్లన్నీ దిగాలి. ఇక్కడ ముఖ్యంగా మీరు గమనించారు, అసలు చెట్లు చూసారా, ఈ పొదలు ఎంత భయంకరంగా ఉన్నాయంటే చూసినా కూడా ఈ పొదల్లోంచి అరిచినా కూడా వినిపించినంత, అంటే చూసినా కనిపించినంత, అరిచినా కూడా వినిపించినంత గుబురుగా ఉన్నాయి ఈ పొదలన్నీ కూడా. కాకపోతే ఏం భయం ఉండదు. చాలా మంది చెప్తా ఉంటారు అమెరికా అనగానే చాలా భయం భయం అని. అసలు భయాలు ఉండవు ఇక్కడ. ఎందుకో అది నాకే అర్థం కాదు. ఇలాంటి పొదలు ఉన్న చోట నడవాలి అంటే మామూలుగా భయం ఉండేది కాదు నాకు వచ్చిన కొత్తలో. అమ్మ అసలు ఏంటి పొదలేంది, అసలు ఇక్కడ చూద్దామన్నా కూడా జనాలు కనిపించరు, ఈ జనాలు లేకుండా ఎలా వెళ్తున్నారా అని. కానీ అసలు భయం అంటూ ఉండదు. మెయిన్ మనం గుర్తుంచుకోవాల్సింది ఇక్కడ నుండి మనం ఇంకా కిందకే నడుచుకుంటూ వెళ్ళాలి లోపలికి. నడుచుకుంటా వెళ్ళిన తర్వాత ఇక్కడ అన్ని కూడా రూల్స్ అన్ని పాటించాలి. రూల్స్ అంతా కూడా ఎలా పాటిస్తున్నారు ఏంది అన్నది మనం ఇప్పుడు ఆ ముందు కనిపించేది డ్యాము. డ్యామ్ దాకా మనం వెళ్ళే పని ఉండదు, ఎందుకంటే అక్కడ నుండి దిగటానికి అవకాశం లేదు. డ్యామ్ కంటే ముందే దిగాలి మనం. డ్యామ్ కంటే ముందే దిగి వాటర్లోకి వస్తున్నాము. పొద్దు పొద్దునే వెళ్తున్నాం ఈ రోజు మేము. పొద్దు పొద్దునే వెళ్తున్నాం కాబట్టి జనాలు తక్కువ మంది ఉన్నారేమో అనుకున్నాం, కానీ చాలా మంది వచ్చారు. మా పక్కన ఉన్నారు చాలా మంది. ఇక్కడికి వెళ్ళేటప్పుడే మనం అన్ని కొనుక్కొని మనకి ఏమేం కావాలో అన్ని కొనుక్కొని తీసుకొచ్చుకోవాలి. మనం ఇప్పుడు దీనికి ఎర్రని తగిలించాలి, లేదంటే చేపలను కూడా తగిలిస్తూ ఉంటారు. చిన్న చిన్న చేపలు. ఆ చిన్న చిన్న చేపలు ఎలా తగిలిస్తారంటే దీంట్లోనే వల వేస్తారు. వల వేసి ఆ చేపలను పట్టుకుంటారు. ఆ చేపలను పట్టుకుని మళ్ళీ ఆ వలల్లో ఉన్న చేపల్ని ఇక్కడ మళ్ళీ దానికి మాత్రమే వాడాలి, చేపలు పట్టుకోవడానికి మాత్రమే వాడాలి. ఆ వల వేయటానికి మళ్ళీ దానికి ఏరే పర్మిషన్ తీసుకోవాలి. అంతేగాని మనం ఎవరు పడితే వాళ్ళ వల వేయకూడదు. వల వేయాలి, విసరాలి అంటే నీళ్ళలోకి వల విసరాలి అన్నా కూడా దానికి మళ్ళీ ఏరే కార్డు తీసుకోవాలి. మనం కార్డు లేకుండా వల వేయకూడదు. అంటే ఇప్పుడు మేము తీసుకున్న కార్డు వేరు, మేము కేవలం గాలంతో మాత్రమే చేపను పట్టుకోవాలి, అంతేగాని వల వేయటానికి ఉండదు. అలా ఉంటుంది. ఇప్పుడు దీనికి మనం ఎర్రం తగిలించాలి. ఎర్రం తగిలించడం కోసం మేము బాక్స్ తీసుకొచ్చాము. చిన్న చిన్న చేపలు కొనుక్కొచ్చాము, అలానే బాక్స్ కూడా తీసుకొచ్చాము. ఎర్రల బాక్స్ ఒకటి కొనుక్కొచ్చాము. ఎర్రల బాక్స్ కొనుక్కొచ్చి ఇప్పుడు దీనికి మనం ఎర్రను తగిలిచ్చి ఆ గాలానికి చిన్న చిన్న వగ్గిలు లాంటివి ఉన్నాయి. ఆ వగ్గిలకు తగిలిస్తారు. ఈ బాక్స్ వచ్చేసి $5 అలా తీసుకున్నారు. దీంట్లో చాలా ఉన్నట్టున్నాయి ఎర్రలు. అవన్నీ మనం ఈ రోజు ఏం వాడము. అవి తగిలిస్తారు. చాలా టైం పట్టిద్ది ఆ గాలానికి అవన్నీ సమకూర్చుకోవటానికి చాలా టైం పట్టిద్ది. ఇంకా టైం అంతా కూడా వాళ్ళు అది గాలానికి తగిలిచ్చేసి గాలాన్ని వాటర్లోకి ఇసురుతారు. ఇసరటం ఇక్కడ కొంచెం స్లో చేశాను చూడండి. చాలా దూరంగా అలా ఇసురుతారు. ఇసిరి అలా పట్టుకోనన్నా నిలబడాలి. లేదంటే దీన్ని ఇక్కడ కింద ఒకటి ఇనుపది స్ప్రింగ్ లాంటిది దాన్ని భూమిలో దాన్ని వేసి దాంట్లో దీన్ని గాలాన్ని నిలబెట్టేసి కూర్చోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. ఇది ఒక ప్రాసెస్. లేదంటే మామూలుగా లోపలికి పడవలు వేసుకొని వెళ్తారు. పడవలు వేసుకొని వెళ్ళి పడవల ద్వారా పట్టుకుంటూ ఉంటారు. వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు పట్టుకోవడానికి వచ్చిన వాళ్ళు. మాకైతే ఇక్కడ చేపలు అయితే పడలేదు. చేపలు పడలేదు కాబట్టి ఇక్కడ ఎలాగో చేపలు పడట్లేదు. ఎందుకంటే పడవలతోటి వచ్చిన వాళ్ళు లోపల డ్యామ్ దాకా వెళ్తున్నారు. డ్యామ్ దాకా వెళ్ళి వాళ్ళు పట్టుకుంటున్నారు. అలాంటప్పుడు వాళ్ళకి చేపలన్నీ దొరుకుతున్నాయి కానీ మనకైతే ఏం దొరకట్లేదు. కాబట్టి ఇక్కడ నుండి మేము ఏరియా ప్లేస్కి వెళ్తున్నాము. ఏరియా ప్లేస్ కంటే రోడ్డుకి అటువైపు అంటే బ్రిడ్జికి ఆదరి వైపు కొంచెం తక్కువ మంది ఉన్నారేమో అటువైపు వెళ్దాం కదా అని అటువైపు వెళ్తున్నాం మేము. అటువైపు వెళ్ళటానికి మనం కార్ తీసాము. కార్ తీసుకొని వెళ్ళొచ్చు. ఇప్పుడు దాకా మనం ఏంటంటే కార్ దగ్గరకు తీసుకెళ్ళటానికి లేదు. ఎందుకంటే అటువైపు మనుషులు నడుచుకుంటూ వెళ్ళాలి. డ్యామ్ వైపు ఉన్నాం మనం. డ్యామ్ వైపు కార్ తీసుకెళ్ళటానికి ఉండదు. ఇప్పుడు మనం ఆపోజిట్కి వెళ్తున్నాము. ఆపోజిట్లో అయితే కార్ దగ్గర దాకా తీసుకెళ్ళొచ్చు. ఎందుకంటే ఆ దగ్గరలోనే పడవలు కూడా వాటర్లోకి వెళ్ళాలి. వాటర్లోకి వెళ్ళాలి కాబట్టి అటువైపు కొంచెం దగ్గరగా వాటర్లోకి పడవలు వెళ్ళటానికి అటు ఉంది కాబట్టి మనం కార్ పార్కింగ్ దగ్గరలోనే పెట్టుకున్నాము. కార్ పార్కింగ్ ఇక్కడ డబ్బులు అలా ఏం తీసుకోరు రూపాయి కూడా. కార్ పార్కింగ్ చేసిన దగ్గర కూడా మళ్ళీ ఇక్కడ ఏమి ఎవరు వాటికి కాపలాలు ఉండవు, అలా సీసీ కెమెరాలు ఉండవు. అలా అని చెప్పి మనం ఏది పడితే అది చేయటానికి ఉండదు. సీసీ కెమెరాలు లేవు కదా మనల్ని ఎవరు చూస్తున్నారులే అని చెప్పేసి ఇక్కడ మూత్రంకి వెళ్ళటానికి లేకపోతే లెటర్కి వెళ్ళటానికి కూడా అలా ఏముండవు. వాళ్ళు అక్కడ ఆ డబ్బాలు పెడతారు, అంటే బాత్రూమ్స్ లాగా చిన్న చిన్నవి, వాటిలోకే వెళ్ళాలి. లేడీస్ అయినా జెంట్స్ అయినా. చెట్లు ఉన్నాయి, ఇంత గుబురు చెట్లు ఉన్నాయి కదా, ఈ గుబురు చెట్లలోకి వెళ్దాము ఇలా కూడా చేయకూడదు. ముందు మెయిన్ ఇవన్నీ మనం మైండ్లో ఉంచుకోవాలి. ఇవన్నీ మైండ్లో ఉంచుకోవాలి. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ చిన్న చిన్న చేపలు ఉంటాయి కదా, ఆ చిన్న చిన్న చేపల్ని పట్టకూడదు. ఇక్కడ రూల్స్, ఫస్ట్ రూల్స్. ఆ చిన్న చిన్న చేపలు కనుక పట్టి మనం తీసుకెళ్ళామా, కూర వండుకున్నామా, తిన్నామా అన్నట్టు చేయకూడదు అసలు. అవన్నీ ఒకవేళ పట్టుకున్నా కూడా మళ్ళీ మనం నీళ్ళలోకి వదిలేయాలి. గాలానికి చిన్న చేప పడదు వాస్తవంగా, పెద్ద చేపే పడిద్ది గాలానికి. ఈ చిన్న చేప కనుక పట్టుకుంటే ఒకవేళ గాలానికి పడ్డా కూడా అది మళ్ళీ చేప కోసమే వాడాలి కానీ ఇంటికి తీసుకొచ్చుకోవడానికి వాడకూడదు. అంటే అంగుళం అని, 2 అంగుళాలు, 3 అంగుళాలు, 5 అంగుళాలు, 6 అంగుళాలు, 7, 8 అంగుళాల లోపు ఉన్న చేపను అసలు తేకూడదు.
8 అంగుళాల లోపున్న చేపను అసలు తీసుకురాకూడదు. ఎందుకంటే ఇక్కడ ఏళ్ళ లెక్క ఏదో ఉందిలే, ఆ లెక్క ప్రకారం ఉంటుంది. అంగుళం అంటే తెలుసు కదా అందరికీ, ప్రతి ఒక్కళ్ళకి మినిమము ఒక 2 జాన్లు ఉండాలి చేప. 2 జానులు అంటే అర్థమవుతుంది కదా, అంత చేప అయితేనే మనం ఇంటికి తీసుకొచ్చుకోవాలి. లేదు అంటే మాత్రం ఆ చేపను మళ్ళీ నీళ్ళలోనే పడేయాలి. పొరపాటున ఆ చేపను మనం తీసుకొచ్చుకునేటప్పుడు మన మీద ఏమన్నా అనుమానం వచ్చినా, లేదు ఇప్పుడు ఇక్కడ చేపలు పడుతున్నాం అనుకోండి, ఎక్కడ దాకా అవసరంలా, ఇక్కడ మనం చేపలు పట్టుకోవడానికి వచ్చాము, మన పక్క వాళ్ళే చూశారనుకోండి, మనం చిన్న చేపలు పట్టడం కానివ్వండి, మనం వల విసరటం కానీ, లేదన్నా మనం ఇక్కడ ఏదన్నా అవకతవకలు చేస్తున్నా కూడా మన పక్క వాళ్ళు ఫోన్ చేస్తారు. మనకు తెలియదు కదా వాళ్ళు ఫోన్ చేశారన్న విషయం కూడా. అలా ఫోన్ చేసి వాళ్ళు కంప్లైంట్ ఇస్తే వాళ్ళు పోలీసు వాళ్ళ దగ్గర డైరెక్ట్గా మన దగ్గరికి రారు. వాళ్ళు దూరంగా బ్రిడ్జి మీద ఉండో లేకపోతే ఆ చెట్లలో ఉండో మన మీద నిఘా వేసి ఉంచుతారు. నిఘా వేసి ఉంచి మనం ఎప్పుడైతే చక్కగా కార్ తీసుకుంటామో, కార్లో మనం తీసుకెళ్తున్నాం కదా బకెట్లో లేకపోతే డబ్బాలో ఏవో చేపలను తీసుకొచ్చుకోవడానికి, అవి చక్కగా కారులో పెట్టుకుంటాం. మనం కారు వేసుకొని రోడ్డు మీదకి వస్తాం. రోడ్డు మీదకి వచ్చిన తర్వాత రోడ్డు మీదకి రాగానే ఇక రెడీగా ఉండిపోతారు. రెడీగా ఉండి వాళ్ళు కారు ఆపేస్తారు. మళ్ళీ ఇక్కడ కారు ఆపారు అంటే ఎదురొచ్చి కారు ఆపరు. ఇక్కడ అమెరికాలో ఉన్న రూల్ అది, ఎదురుగా వచ్చి కారు ఆపరు. వాళ్ళు మన వెనక మార్లే ఫాలో అవుతారు. వెనక మార్ల ఫాలో అయ్యి లైట్లు వేస్తూ ఆర్పుతూ వస్తూ ఉంటారు. దాన్ని మనం గమనించి అబ్బో ఇదేదో తేడాగా ఉంది అని చెప్పేసి మనం కారు ఆపుకోవాలి. కారు ఆపుకొని పక్కకు తీసి కారు ఆపుకుంటే అప్పుడు వస్తారు. డిక్కీ ఓపెన్ చేయి, కారు ఓపెన్ చేయి, నువ్వేం చేపలు పట్టావో చూడాలి అని అడుగుతారు. వాళ్ళు మళ్ళీ చాలా కూల్గా స్మైల్ ఇస్తా బాగా నవ్వుకుంటూ హ్యాపీగా అడుగుతారు. ఎక్కడ వాళ్ళు మన మీద సీరియస్ అవ్వరు. అడిగినప్పుడు మనం ఓపెన్ చేసామనుకోండి, మన దగ్గర చిన్న చిన్న చేపలున్నా, లేదు చిన్న చిన్నవి అంటే మరి అదే సైజ్ ఏమాత్రం ఇక్కడ ఒక లెక్క ఉంటుంది, ఒక లిస్ట్ ఉంటుంది కదా, నేను చెప్పాను కదా శాంతాడంత పొడవు లిస్ట్ ఉంటుంది అని. ఆ లిస్టు ప్రకారం అంటే పలానా చేపను పట్టకూడదు, పలానా చేపను తీసుకెళ్ళకూడదు అని ఇంకా లిస్ట్ ఉంటుంది. ఆ లిస్టు ప్రకారమే చేపలు పట్టుకోవాలి. అది ఫస్ట్ అవగాహన అనేది ఉంటేనే ఇక్కడ దాకా వెళ్ళాలి. లేదు అంటే ఇక్కడ దాకా వెళ్ళటం వేస్ట్. మార్కెట్కి వెళ్ళి చేపలు కొనుక్కొచ్చుకోవచ్చు. ఇదే సరదా కోసం వచ్చినా, లేదు మీరు సీరియస్గా చేపలు పట్టడానికి వచ్చినా ఇది మాత్రం కంపల్సరీ ఫాలో అవ్వాలి. అంటే ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు ఎలాగో మా వారికి మేము లైసెన్స్ తీసుకున్నాము ఫిష్ పట్టుకోవడానికి, అలాగే మా పిల్లలు లైసెన్స్ తీసుకున్నారు, అందరూ కలిసి మేము చేపలు పడుతున్నారు కదా, వాళ్ళకు ఉంది కదా, వాళ్ళ చేతిలో గాలం ఉంది, నేను కూడా కొంచెం ఏదో సరదా కోసము లేకపోతే ట్రై చేద్దాము అని కనుక మనం ఏమన్నా వేసామే అనుకుందాం. వేస్తే ఏమవుతుందో చెప్పనా, అదే మన పక్క వాళ్ళు ఎవరో చూసి వీళ్ళు ఇంతమంది వచ్చారు, ఇంతమంది చేపలు పడుతున్నారని ఏదన్నా అనుమానం వచ్చి ఫోన్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చి ఏం చెప్తారు అన్నది చెప్పాను కదా ఇప్పుడు స్టోరీ అంతా కూడా. వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత నోనో నేను పట్టలేదు, మా పిల్లలు పట్టారు, లేదు నేను అసలు గాలం కూడా పట్టుకోలేదు అన్నా కూడా మనకి ఇంక నడవదు. ఎందుకంటే మేము చూసాము ఆల్రెడీ, మీరు గాలం వేశారు, లేదంటే మీరు వల విసిరారు అని చెప్పేసి మనకి ముందు ఒక టికెట్ వేస్తారు. టికెట్ అంటే ఏం లేదు, ఇక్కడ కేసు అన్నది ఫైల్ చేయటం అంటారు. ఈ కేసు ఫైల్ చేయటం అన్నది ఎలా ఉంటుందంటే, మామూలుగానే మీరు కోర్టుకి వెళ్ళాలి, లాయర్ని పెట్టుకోవాలి. ఆ కోర్టుకి వెళ్ళే డేట్ కూడా పలానా డేట్లో మీరు వెళ్ళండి అంటే కోర్టు ఎప్పుడు వీళ్ళకి ఖాళీ దొరుకుతుంది అన్నది కూడా డేట్ కూడా వీళ్ళే ఇస్తారు. పలానా డేట్లో మీరు కోర్టుకి వెళ్ళండి, అప్పుడు మాత్రమే మీకు కోర్టుకు హాజరయ్యే అవకాశం ఉంటుంది, ఆ రోజు మాత్రమే మీ కేసు వాదించుకోవడానికి అనుకూలంగా ఉంటుంది అని చెప్పేసి డేట్ కూడా వీళ్ళే పిక్ చేసి ఇస్తారు. లాయర్ని పెట్టుకోవాలి. వీళ్ళు ఏం రాశారు అన్నది కూడా మనకి ఆ పేపర్ ఇస్తారు కదా, ఏదైతే వీళ్ళు టికెట్ అంటున్నాం కదా, అది కేసు ఫైల్ చేసిన పేపర్ అయితే మనకి ఇస్తారు. దాని మీదనే ఉంటుంది ఇది క్రిమినల్ కేసా, మామూలు కేసా, నార్మల్గా రాసారా ఏంది అన్నది కూడా దాంట్లోనే ఉంటుంది. కానీ చేపలు పడితే ఫిషింగ్ అన్నది లైసెన్స్ లేకుండా పట్టినా, లేదు వల అంటే ఇప్పుడు వల విసురుతారు కదా, వల ఇసరాలి అనుకుంటే దానికి ఒక లైసెన్స్ తీసుకోవాలి. ఏ చేప పట్టాలి అన్నది అందులో ఉంటుంది. ఏ మాత్రం మనం అవకతవకలు చేసామంటే క్రిమినల్ కేసులు రాస్తారు. ఇక్కడ ఎక్కువగా క్రిమినల్ కేసులే రాస్తారు ఇంచుమించు. కాబట్టి ఇవన్నీ కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకొని చేపలు పట్టుకోవడానికి వెళ్ళాలి. మాకైతే చేప అయితే పడింది ఫైనల్గా. చేప కూడా కొంచెం పెద్ద చేపనే పట్టాం మేము. ఇదండి మన వీడియో. మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి తెలుగు గేట్ ఛానల్. Thank you అండి, thank you. Next వీడియోలో కలుద్దాం.